స్వామి శరణమయ్యప్ప. మేమైతే శబరిమలలో దర్శనం ముగించుకున్న తర్వాత తమిళనాడులోని కుట్రాలం వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చాము. మేము చూడబోతున్న వాటర్ ఫాల్స్ అయితే ఫస్ట్ టైం అండి రావడం. అదే విధంగా ఫ్రెష్ గా బనానా చిప్స్ ఏ విధంగా చేస్తారు ఈ వ్లాగ్ లో అయితే చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు చూస్తున్న వాటర్ ఫాల్ అయితే కొండల నుంచి దారాలు దారాలుగా అయితే వస్తుందండి.
Main water
చాలా బ్యూటిఫుల్ గా ఉంది సీన్ అయితే చూడడానికి. మా శబరిమల దర్శనం అయిన తర్వాత మేమైతే చాలా బాగా అలసిపోయామండి. ఈ వాటర్ ఫాల్స్ లో చాలా రిలాక్సింగ్ గా ఉంది. ఇక్కడ మనకు మసాజ్ చేస్తున్నట్లు ఫీలింగ్ వస్తుంది. దాని కింద నిలబడుకున్నాం అనుకోండి, చాలా రిఫ్రెష్ అయ్యామండి. ఇక్కడ స్నానం చేసిన తర్వాత మేమైతే ఫస్ట్ టైం ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే రావడము. ఇప్పుడు మీరు చూస్తున్నది కుట్రాలంలోని మెయిన్ వాటర్ ఫాల్స్. యాక్చువల్గా చాలా మంది ఇక్కడికే వస్తారు.
ఇది మనకు కుట్రాల మెయిన్ వాటర్ ఫాల్స్.
ఇప్పుడైతే ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల మేమైతే ఆ వాటర్ ఫాల్స్కి వెళ్లాల్సి వచ్చింది. కుట్రాలం బనానా చిప్స్ కి చాలా ఫేమస్. ఈ స్ట్రీట్ మొత్తం బనానా చిప్స్ షాప్సే ఉంటాయి.
చిప్స్ అయితే చాలా ఫేమస్. మొత్తం షాపింగ్ చిప్స్,
అదే విధంగా హల్వా కూడా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ బనానా చిప్స్ అయితే చాలా ఫ్రెష్ గా అయితే ఉంటుందండి. ఇక్కడ షాప్స్ అయితే 24/7 ఓపెన్ లోనే ఉంటాయి. ఇక్కడ బనానా చిప్స్ షాపింగ్ చేయకుండా ఎవరైతే వెళ్ళరు. ఇక్కడ మీరు చూస్తున్నది నేంద్రం అరటికాయలు. ఈ అరటికాయలతోనే మనకు బనానా చిప్స్ అనేది చేస్తూ ఉంటారు. కంటెంట్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.